మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా రాష్ట్రంలో వెటర్నరీ అండ్ యానిమల్ హస్బెండరీ శాఖలోని వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు పరుస్తున్నట్టు Telangana Public Service Commission secretary Naveen Nicholas తెలిపారు. వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి మల్టీజోన్, కమ్యూనిటీ వారీగా Tgpsc అధికారిక వెబ్సైట్లో వివరాలు పొందుపరిచారు. 185 వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులతో 2022 డిసెంబర్ 22న నోటిఫికేషన్ విడుదల చేశారు. వివరాల కోసం అభ్యర్థులు వెబ్సైట్ను సంప్రదించాలని అధికారులు పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.